హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవన్నీ ఏంటి చిన్న చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నారా? పెసరపప్పు చిట్టిగారెలండి. అయితే ఈరోజు బతుకమ్మ పండగ కదా, దానికోసమని గౌరమ్మకు పప్పు గారెలు ఖచ్చితంగా మేము నైవేద్యంగా పెడతాము. అందుకని చేశాను. పెద్ద పెద్దగా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాను. ఈ చిట్టి చిట్టి గారెలు చేస్తే పిల్లలకు స్నాక్స్కి బాగుంటాయి కదా అని ఈ విధంగా చేశాను. వీటికి కెచప్ పెట్టుకుని తింటే సూపర్ టేస్ట్ అండి. నాకు ఎక్కువ కెచప్ ఇష్టం ఉండదు కానీ పిల్లలైతే కుమ్మి పారేస్తారు. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవి నాలుగు గంటలు నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు. ఇది హాఫ్ కేజీ పెసరపప్పు. ఇందులోకి ఒక పదిహేను, మన కారాన్ని బట్టి పదిహేను పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లిపాయలు. ఇవన్నీ మంచిగా ఫస్ట్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా ఇది పేస్ట్ చేసుకున్నాక ఇది వేసుకొని బరకగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక వాయిలో పచ్చిమిర్చి, జీలకర్ర, అవి వెల్లిపాయలు వేసి మిక్సీ పట్టాను. ఇదంతా కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి, మిక్సీ పట్టేటప్పుడు కాకుండా ఇప్పుడు వేసుకొని కలిపి పెట్టుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా, కొంచెం బరకగా పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ అయితే పట్టాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేద్దాం అంటే మా పిల్లలు వద్దంటున్నారని ఈ విధంగానే ప్లెయిన్గానే వేసేస్తున్నా. డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకున్నాను ఆల్రెడీ. నేను అమ్మవారి కోసము ఈ పప్పు గారెలు చేస్తున్నాను. మాకు గౌరమ్మకు పప్పు గారెలు పెట్టడము మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కంపల్సరీ అండి, పద్ధతి అది మాకు. అందుకని చేస్తున్నాను ఈరోజు. అమ్మవారికి పెట్టేశాను. తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రీ టైం అయిన తర్వాత చేస్తున్నాను. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం చేయి తడుపుకుంటూ పప్పు గారెలు అయితే వేసుకోవాలి. గారెలు అంటే నేను పెద్ద గారెలు వేయట్లేదండి, పొద్దున అమ్మవారి కోసం అయితే కొంచెం పెద్ద గారెలు వేసాను. ఇవి చిట్టి గారెలాగా ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటాయి, పిల్లలు తినడానికి తొందరగా కూడా ఫ్రై అవుతాయని చిట్టి గారెలాగా చేస్తున్నాను. ఈ పిండిలో ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగి, చిన్న చిన్నగా తరిగి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పొద్దున అన్ని వేసి చేశాను కానీ నాకు షూట్ చేద్దామంటే కొంచెం టైం కుదరలేదండి. బతుకమ్మ చేయడము చాలా పని అయింది, అందుకనే అవి షూట్ చేయలేదు. ఈ చిట్టి గారెలు మాత్రం చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకుంటే మనకు ఫ్రై అవ్వడం కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి. అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. మంచి ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా చేసాము. టేస్ట్కు టేస్ట్ సూపర్గా ఉంటాయి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. వేడి వేడిగా కెచప్ పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్స్ అయితే ఎవ్వరు చేయట్లేదండి, కొంచెం సపోర్ట్ చేయండి మాకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.